జై శ్రీరామ్. సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అందరికీ, మన తెలుగు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, భారతదేశం ఉన్న ప్రజలందరికీ. అందరూ సంతోషంగా ఉండాలి. ఎవరికి ఏ వ్యతిరేకులు లేకుండా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, మన తెలంగాణలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలలో elections, graduate elections, teachers election జరుగుతున్నాయి. అవి టీచర్స్ ఎలక్షన్లలో మన మల్క కొమరయ్య గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన చాలా మంచివారు, పెద్దపల్లి నివాసులు. ఇక్కడికి హైదరాబాద్లో ఉండి విద్యా సంస్థలు ఓపెన్ చేసి ఆయనకు చాలా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అంటే ఆయన మల్క కొమరయ్య అంటారు ఎవరైనా కూడా. యూత్ మొత్తం యూత్ ఆయన దాంట్లో చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది టీచర్ జాబ్ వచ్చినాయి. టీచర్స్ గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, ప్రైవేట్ టీచర్లు ఉన్నారు, కాలేజీలలో ఉన్నారు, వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ మల్క కొమరయ్య గారు అంటే తెలియని వాళ్ళు ఉండరు, ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చాలా మందికి తెలుసు జనానికి అండ్ పబ్లిక్, యూత్కు, టీచర్లకు, లెక్చరర్లకు. ఈయన చాలా రోజులు అన్నారు కాబట్టి ఈయన దాంట్లో చదువుకున్న వాళ్ళు చాలా మంది టీచర్స్ అయ్యారు. వాళ్ళందరూ ఆయన తెలుసు ఆయనకు. ఎవరన్నా కొంతమంది పోయి ఇంటికి పోయి, సార్ మా బోర్డు కొంచెం ఫీజు లేదు సార్ అంటే, ఏ కట్టకుండా పోవా అని అనే అనే రోజులు నేను విన్నాను. నేను నేను చూశాను నా కళ్ళతోని. చాలా మంచి వాళ్ళు. ఆయన ఎవరు పోయినా కూడా సాయం చేశారు. ఆయన గెలిపించాలి మీరు అందరూ కంపల్సరీ. కరీంనగర్, హైదరాబాద్, నిజామాబాద్, మెదక్ ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే టీచర్స్తో చెప్తున్నా, టీచర్లకు కూడా నేను చాలా మందిని కలిశాను నిన్న. గోదావరిఖని, మంథని, పెద్దపల్లి, సుల్తానాబాద్, ఇవి మన కరీంనగర్, మానకొండూరు, ఇవి తిరిగినాను నేను మొన్న. తిరిగితే చెప్తానే మనం గెలిపిద్దాం కంపల్సరీ ఆయనకు. మీరందరూ కొంచెం జాగ్రత్త చూడండి, మీరు కంపల్సరీ గెలిపించాలి, ఆయన చాలా మంచివారు అని నేను చెప్పాను. మనకు పెద్దపల్లి నివాసం ఉన్న అతను హైదరాబాద్ వచ్చి ఇలా డెవలప్ అంచెలంచెలుగా డెవలప్ అయిండు, చాలా మంచివాడు అని చెప్పిన వీళ్ళతో చెప్తే సరేనే అని అనుకుంటూ వచ్చారు. మనం కూడా ఒకసారి అందరం ఆలోచించుకొని మనం కూడా తిరగాలి. తిరిగితే మనం ఇలా ఆయన ఆల్రెడీ మనకు అక్కడ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఈయన డైరెక్ట్ ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్ కాబట్టి డైరెక్ట్ పోతారు వీళ్ళు. ఆ అమిత్ షాకు నరేంద్ర మోడీ బాగా దగ్గర, మల్క కొమరయ్య గారు వాళ్ళ కంపల్సరీ ఆయన ఫండ్స్, స్కూల్స్ ఎక్కడెక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో వాళ్ళకు ఏది కావాలంటే అది చేసే సత్తా ఆయన దగ్గర ఉంది. అందుకే నేను ఆయనకు కంపల్సరీ మీరు ఆలోచించుకొని దయచేసి చెప్తున్నా. నేను నా పేరు KASHETTY KUMAR. యాక్చువల్ నాది ఆయన ఊరు దగ్గరే, నేను హైదరాబాద్ ఉంటున్నాను, బాలాపూర్లో. KASHETTY KUMAR IMPACT అని నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. అది ఇటువంటి కొన్ని ఇది అయిపోయిన తర్వాత అది వేరే చెప్తాను. ఇది ఫస్ట్ ఎలక్షన్ గురించి చెప్పాను. ఆయనకు కంపల్సరీ ఇప్పుడు మీకు నంబర్ కూడా వస్తుంది, ఆయన చెప్తాడు. మీరందరూ దయచేసి మల్క కొమరయ్య గారికి ఓటు వేయగలరని నేను కోరుకుంటాను. జై హింద్.